ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మాన్యశ్రీ కె. పవన్ కళ్యాణ్ గారికి అక్షరాభిషేకం. ఇక్కడబ్బాయే కార్లు కింద చేతులు, గుండెలపై రాళ్ళు పగలగొట్టుకుంటున్న ఈ ఘనుడు మన తమ్ముడు అని కోట్ల జనం సుస్వాగతం పలికారు మీకు. బాలుగా ఏబిసిడీలు నేర్చి మీ కొంటె నవ్వుతో గోకులంలో సీతను తొలి ప్రేమతో ఆకర్షించారు. మరీ సాఫ్ట్గా ఉంటే బాగోదనుకున్నారేమో, జానీగా మారి మార్షల్ ఆర్ట్స్ నేర్చి బద్రి బద్రీనాథ్ అంటూ మీరు జల్సా చేస్తూ మమ్మల్ని ఖుషీ చేశారు. అన్నవరంగా మారి అన్న ప్రేమను చూపుతూ ఆంధ్రనాట అక్కా చెల్లెమ్మల సమస్యలకు వకీల్ సాబ్గా మారారు. కాటమరాయుడు తమ్ముళ్లను పెంచడంలో బంగారం లాంటి వాడని జనం వేనోళ్ల పొగుడుతుంటే, గిట్టని వాళ్ళు మీపైన మీ తమ్ముళ్లపైన దాడి చేస్తుంటే కొమరం పులిలా పంజా విసిరి వాళ్ళ చేత తీన్మార్ చేయించారు. అన్యాయస్తుల పాలిట గబ్బర్ సింగ్ వై సడుగుడి ఆడించారు. అజ్ఞాతవాసిలా ఉంటూనే అనాథలవుతున్న ఆంధ్రుల పక్షాన గోపాలకుడుగా నిలిచి సేనలన్నింటినీ ఏకం చేసి విపక్షానికి అత్తవారింటికి దారి చూపి ఇటు ఆంధ్ర అటు హస్తినలో కూటమి జెండాలు రెపరెపలాడేటట్లు చేయడమే కాదు, ప్రపంచంలో ఏ నేతకు సాధ్యం కాని 100/100 రిజల్ట్ సాధించిన భీమ్లా నాయకుడు మీరు. కోట్లాది జనం త్వరలో మిమ్మల్ని హరిహరుడుగా చూడాలని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఓ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు, చైతన్యవంతమైన మీ ఆలోచనలతో ఈ రాష్ట్రం, ముఖ్యంగా మా ప్రభుత్వ బడులు అభివృద్ధి చెందాలని అందుకు తమరు కృషి చెయ్యాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నా అక్షరాల మాలను స్వీకరించ ప్రార్థన. జిఎస్ నారాయణ, కడియం.